ఈరోజు రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పేరు మీద ప్రతి అర్హుడైనటువంటి రైతుకు ఎకరాకు 20,000 రూపాయలు ఇస్తామన్నటువంటి హామీని నెరవేర్చడానికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం డబ్బులేస్తా ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తే దానికి 14,000 రూపాయలు కలిపి మరి మొత్తం 20,000 రూపాయలు రైతులకు ఎకరానికి అందజేయాలన్నది పథకం. సూపర్ 6 అని, అంటే ఆరు ప్రధానమైనటువంటి హామీల్లో ఇది ఒక ప్రధానమైనటువంటి హామీగా ఎన్నికల ముందు చెప్పాం. దాన్ని నెరవేర్చడానికి ఈ రోజు డబ్బులు పడతా ఉన్నాయి అందరికీ కూడా. మొదటి విడతగా 7,000 రూపాయలు అందరి రైతుల అకౌంట్లో ఎకరాకు పడతా ఉంది. అందరూ సంతోషంగా ఉన్నారు. దీంతో పాటుగా రెండో విడతలో మళ్ళీ ఒక 7,000, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలు. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా 46,84,000 మంది రైతులకి 3,174 కోట్ల రూపాయలు ఈరోజు రైతులకందరికీ వేస్తూ రైతులను ఆనందంగా చూడాలన్నటువంటి కూటమి ప్రభుత్వం కల నెరవేర్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రైతులందరి తరఫున, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.